ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఎనిమిదవది వృశ్చిక రాశి. విశాఖ ఒకటో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి మీద మూడు గ్రహాల దృష్టి ఉన్నది. కుజ దృష్టి, గురు దృష్టి, శని దృష్టి. కుజుడు ఎనిమిదవ దృష్టి, శని పదవ దృష్టి, గురువు ఏడవ దృష్టి. కుజుడు తన ఇల్లే కనుక, అధిపతే కనుక వృశ్చిక రాశి వారికి కుజుడి నుంచి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. గురు దృష్టి శుభ దృష్టి కనుక ఇబ్బంది లేదు. శని దృష్టి కూడా కుజ గురు కుజ శనులు మిత్రులు కనుక శని వల్ల కూడా ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు. అంటే ఈ రాశి వారికి ఈ నెల చాలా అనుకూలమైన మంత్గా నెలగా చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో వీరు జాగ్రత్తలు పడవలసిన అవసరం ఏమీ లేదు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఈ రాశి వారికి లేవు. కుటుంబం సంబంధించి సమస్యలు, చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి వీళ్ళు ప మాట పరస్పరం మాట్లాడుకుని పరిష్కరించుకోగల అవకాశం వీరికి చాలా ఉంది. అందువల్ల కుటుంబంలో ఏ సమస్య వచ్చినా సానుకూలంగా స్పందించి సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఉద్యోగస్తులకి మంచి కాలం అనే చెప్పవచ్చు. ఉద్యోగంలో ఇబ్బందులు వీరికి లేవు. ఎందువలనంటే కుజ దృష్టి ఉన్నది కనుక, శని వృత్తి కారకుడు కనుక, శని దృష్టి ఉన్నది కనుక ఉద్యోగస్తులకి ప్రమోషన్లు పొందే అవకాశం ఉన్నది. శాలరీలో వారు ఆశించినటువంటి ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో ఉన్నది. వ్యాపారస్తులకి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పెట్టుబడులు పెట్టే ముందు దేనికి సంబంధించి పెట్టుబడి పెడుతున్నాము, మార్కెట్లో ఏ ప్రోడక్ట్కి మార్కెట్ ఉన్నది, ఏ ప్రోడక్ట్కి మార్కెట్ లేదు అనేది ఆలోచించుకుని దానికి సంబంధించిన పెట్టుబడులు పెట్టవలసిన అవసరం ఈ రాశి వారికి ఉన్నది. భార్యాభర్తల విషయంలో వీళ్ళు సంతోషంగా ఉంటారు, పరస్పరం సహ సహకారంగా ఉంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు ఈ రాశి వారికి వస్తాయి. పని ఒత్తిడి మాత్రం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వ్యాపారంలో ఒత్తిడి ఉంటుంది, పోటీ ఉంటుంది, కానీ వ్యాపారం పెరుగుతుంది, పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఈ రాశి వారికి లేదు. గురుదృష్టి ఉన్నది కనుక ధనానికి సంబంధించి ఇబ్బందులు లేవు. అయితే ఖర్చులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మాట్లాడడం వల్ల ఈ రాశి వారికి ముఖ్యంగా ఇబ్బంది మాట వలన. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడము, తగు జాగ్రత్తలు తీసుకుని మాట్లాడవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా అవసరం. ఎందువలనంటే మాట తూలితే ఇరుగు పొరుగుతో సంబంధాలు, పరస్పర సహకారాలు ఏమీ ఉండవు. అందువలన మాట్లాడేటప్పుడు అక్కడ సం సంబంధించిన మాటలే మాట్లాడి కామ్గా ఉండడం చాలా అవసరం. ఇరుగు పొరుగు వారి సహకారం కావాలి అని అంటే మాట వల్లనే అది సాధ్యమవుతుంది. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఇంట్లో దైవ కార్యాలు చేస్తారు. దైవానికి సంబంధించిన ఖర్చులు పెడతారు. దే దేవాదాయాలకి దానాలు ఇవ్వడము, అన్నదానాలు చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలు ఈ రాశివారు ఈ నెలలో చేస్తారు. భార్యాభర్తలిద్దరూ దైవ కార్యాల్లో పాల్గొంటారు. మానసికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ వాటిని అధిగమించి వీరు జాగ్రత్తగా ఉంటారు. ఈ రాశి శుభ్ర కుజుడు అధిపతి కదా. ఈ రాశి కుజుడు అధిపతి అయిన ఈయన వృషభం నుంచి వృషభం నుంచి మేషం నుంచి పన్నెండో తారీఖున జూన్ జూలై పన్నెండో తారీఖున మారతాడు. అందువల్ల అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. వీరు సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరాధన, నవగ్రహాల స్తుతి వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. పదకొండవ రాశి కుంభరాశి. ధనిష్ట రెండు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర మూడు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభంలోనే శని స్థితి పొంది ఉన్నాడు. అంటే లగ్నంలోనే శని ఉన్నాడు. అంటే కొద్దిగా చికాకులు పెట్టే సమయమే. ఈ రాశి వారికి ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలతో కూడిన అవసరం ఉంది. ఎందుకంటే శని భగవాన్ లగ్నంలోనే ఉన్నారు కనుక ఆరో అనారోగ్యం చేసిందంటే దాన్ని కోలుకోవడానికి చాలా టైం పడుతుంది, ఆలస్యం జరుగుతుంది. కనుక జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యం పాడవకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. విత్ రెండు కుటుంబం కుటుంబం విషయంలో జాగ్రత్తలు అవసరం. ద్వితీయంలో రాహు స్థితి పొంది ఉన్నాడు. ద్వితీయం కుటుంబాన్ని, ధనాన్ని ఆలోచనల్ని అన్నిటినీ సూచిస్తుంది. అందువల్ల రాహువు ఉంటే మాట తోలడం ఎక్కువ జరుగుతుంది. అందువల్ల ఈ రాశివారు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, పొగరుగా మాట్లాడకుండా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. ఎందుకంటే ద్వితీయంలో మా రాహు మాట తూలేమంటే మనకు సంబంధ బాంధవ్యాలు ఎవరితో అయినా తెగిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరితోటి తగిన విధంగా మాట్లాడడం, సంయమనపరచడం, కుటుంబ సభ్యుల మాటలు వినడం, వారి ఆలోచనలు అర్థం చేసుకోవాల్సిన అవసరం పరస్పరం ఈ రాశి వారికి ఉన్నది. విద్యకు సంబంధించి ఇబ్బందులు లేవు. విద్యార్థులు కష్టపడాలి. కష్టపడిందే ఫలితం అనేది రాదు కనుక కష్టపడాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉన్నది. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తూ ఉంటుంది కనుక ఏలినాటి శని ప్రభావం ఈ రాశి వారి మీద తప్పకుండా ఉంటుంది. అయితే శని భగవానుడు కష్టపడే వారికి ఏమీ అపకారం చెయ్యడు. వృత్తి సేవక వర్గాల వారిని జాగ్రత్తగా చూడాలి. వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ దగ్గర పనిచేసే సేవకులకి తగినంత వేతనాలు ఇచ్చి వాళ్ళని గౌరవంగా చూసినప్పుడు వీరికి ఇబ్బంది అనేది జరగదు. పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో వారికి ఉన్నాయి. ఆ పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో చాలా ఉన్నాయి. వాహనాలతో ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నది. ఎందువలనంటే శని లగ్నంలో ఉన్నారు కనుక వాహనాలు జాగ్రత్తగా నడపడం, బైకులు కార్ల మీద వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వాహనాన్ని జాగ్రత్తగా నడపాల్సిన అవసరం చాలా ఉన్నది. భార్య ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం ముందు జాగ్రత్త తీసుకుంటే అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు. విద్యార్థులకి సామాన్యంగా ఉంటుంది. ఫ్రెండ్స్కి హెల్త్ ఇష్యూస్ జరిగే అవకాశం ఉన్నది. పదకొండో ఇల్లు ఫ్రెండ్స్ని సూచిస్తుంది కనుక ఫ్రెండ్స్కి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది కనుక ఫ్రెండ్స్ విషయంలో జాగ్రత్త పడాలి. ప్రయాణాలు ఎక్కువగా ఈ రాశి వారికి కనపడుతున్నాయి ఈ నెలలో. అందువల్ల ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించి ప్రయాణాలు తీసుకు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేయవలసిన అవసరం చాలా ఉంది. ప్రయాణాలు అనుకూలమే, కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉంటుంది. మొండి బకాయిలు ఉన్నాయంటే అవి వసూలయ్యే అవకాశం ఈ రాశిలో వారికి చాలా ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఆ మొండి బకాయిల్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవివాహితులకి పెళ్లి కుదిరే అవకాశం ఈ రాశిలో వారికి ఉన్నది. అందువల్ల వీరు జాగ్రత్తగా సంబంధాలు చూసుకుని తగు సమయంగా మాట్లాడుకుని సంబంధాలు సెటిల్ చేసుకుంటే అవివాహితులకి పెళ్లి జరిగే పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. పెళ్లి ఇప్పుడు ఎట్లాగూ ఉండదు ఈ మూఢాలు వెళ్ళే వరకు. అందువల్ల పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో వాళ్ళకి చాలా ఉన్నాయి. సేవక వర్గం వారిని మాత్రం జాగ్రత్తగా చూడాలి. ముసలి వాళ్ళని, వికలాంగులని జాగ్రత్తగా చూడాలి. ముసలి వాళ్ళకి సేవ చేస్తే శని భగవానుడు చాలా సంతోషిస్తాడు. అలాగే వికలాంగులకి, ముసలి వాళ్ళకి తగు దాన ధర్మాలు చేయడము, నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలని ఆవుకు తినిపించడం, లేదా నువ్వులకు సంబంధించి దానాలు ఇవ్వడం, నూనె అదైనా ఆలయంలో దీపానికి నూనె ఇవ్వడం, ఇట్లాంటివి శని నుండి మనం తప్పించుకోవడానికి మార్గాలు. శని స్తోత్రం చేయడము, నవగ్రహ స్తోత్ర పఠనము, నవగ్రహ ఆరాధన, నవగ్రహాలకి ప్రదక్షిణాలు, శివాభిషేకం, శనివారం శివాభిషేకం, శనివారం హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవడం, ఇవి చాలా అవసరం ఈ రాశి వారికి. పెద్దలను, వృద్ధులను, తల్లిదండ్రులను గౌరవించడం శనికి చాలా ఇష్టం. అందువల్ల ఇవి చేసి శని భగవానుడి కృపకి మా పొందగలుగుతారు అందరూ.